జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులుగా పెద్దపల్లి జిల్లా కేంద్రానికి చెందిన మాడూరు వినోద్ కుమార్ హ్యాట్రిక్ విజయం సాధించారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఆదివారం నిర్వహించిన ఎన్నికలలో మాడూరు వినోద్ కుమార్ తన ప్రత్యర్థి లక్కం భిక్షపతిపై 180 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. అలాగే ప్రధాన కార్యదర్శిగా కాజంపురం రాజేందర్, కోశాధికారిగా పోలు సతీష్ ఎన్నికయ్యారు. పెద్దపల్లి పట్టణంలోని సిటీ ఫంక్షన్ హాల్లో ఆదివారం పెద్దపల్లి జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ ఎన్నికలు నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులుగా పెద్దపల్లి జిల్లా కేంద్రానికి చెందిన మాడూరి వినోద్ కుమార్ ఘన విజయం సాధించారు. మాడూరి వినోద్ కుమార్ కు 346 ఓట్లు రాగా తన ప్రత్యర్థి లక్కం భిక్షపతికి 166 ఓట్లు మాత్రమే పోలయ్యాయని, దీనితో మాడూరి వినోద్ 180 ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించారు. పెద్దపల్లి జిల్లా కేంద్రానికి చెందిన మాడూరు వినోద్ కుమార్ పెద్దపల్లి జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులుగా వరుసగా 3 సార్లు ఎన్నికై హ్యాట్రిక్ విజయంతో చరిత్ర సృష్టించారు. అలాగే ప్రధాన కార్యదర్శిగా గోదావరిఖనికి చెందిన కాజంపురం రాజేందర్, కోశాధికారిగా పోలు సతీష్ విజయం సాధించారు. అధ్యక్షులు మాడూరు వినోద్ కుమార్, ప్రధాన కార్యదర్శి కాజంపురం రాజేందర్, కోశాధికారి పోలు సతీష్లను పూలమాలలు, శాల్వాలతో ఘనంగా సన్మానించారు. అలాగే విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా అధ్యక్షులు మాడూరు వినోద్ కుమార్ మాట్లాడుతూ తనను పెద్దపల్లి జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులుగా ఎన్నుకున్న కెమిస్టులకు ధన్యవాదాలు తెలిపారు. ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన కాజంపురం రాజేందర్, కోశాధికారిగా ఎన్నికైన పోలు సతీష్లకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ ఎన్నికతో తమ గురుతర బాధ్యత మరింత పెరిగిందని అన్నారు. తాను ఎల్లవేళలా అందరికీ అందుబాటులో ఉండి కెమిస్టుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు.
పెద్దపల్లి జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ ఎన్నికలలో నాకు మూడవసారి అధ్యక్షునిగా అవకాశం ఇచ్చిన పెద్దపల్లి జిల్లా కెమిస్ట్ సోదరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు నాకు నా తోటి సహచరులైన కార్యదర్శి రాజేందర్ గారికి మరియు సతీష్ గారికి కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా ముగ్గురిని మీరందరూ అత్యధిక మెజార్టీతో గెలిపించిన ప్రతి ఒక్క కెమిస్ట్కి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మాకు ఈ ఎన్నికతోటి ఈ గెలుపుతోటి గురుతర బాధ్యత మాపై ఇంకా బాధ్యత పెరిగిందని మేము భావిస్తూ, మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ మీ సమస్యల పరిష్కారానికే కృషి చేస్తానని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన కెమిస్ట్ సోదరులందరికీ మరియు మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
ఎన్నికల అధికారి అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్ ఉప్పురాజు మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా ఏర్పడిన తర్వాత కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ జిల్లా ఎన్నికలు జరగడం ఇది మూడోసారి అని తెలిపారు. అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి పదవులకు ఎన్నికలు నిర్వహించగా 2 ప్యానళ్లు పోటీ పడినట్లు తెలిపారు. అధ్యక్షులుగా మాడూరు వినోద్ కుమార్, ప్రధాన కార్యదర్శి కాజంపురం రాజేందర్, కోశాధికారిగా పోలు సతీష్ విజయం సాధించినట్టు తెలిపారు. పెద్దపల్లి జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్లో 552 మంది ఓటర్లు ఉండగా 514 మంది ఓటు హక్కు వినియోగించుకున్నట్టు తెలిపారు.
ఎన్నికలు ప్రజాస్వామ్య పద్ధతిలో శాంతియుతంగా జరిగినట్టు తెలిపారు. ఎన్నికైన వారు 4 సంవత్సరాలు పదవిలో కొనసాగుతారని తెలిపారు. సహకరించిన అసోసియేషన్ సభ్యులకు, పోలీసులకు, మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలిపారు.
పెద్దపల్లి జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ ఎన్నికలు జరిగినాయి. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత, అదేవిధంగా నూతన జిల్లాలు మన పెద్దపల్లి జిల్లా ఏర్పడ్డ తర్వాత ఇది మూడవ ఎలక్షన్. ఈ మూడో ఎలక్షన్లో పెద్దపల్లి జిల్లా నుంచి దాదాపు 514 మంది ఓటర్లు పాల్గొన్నారు. దీంట్లో అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా కోశాధికారి పోస్టులకు ప్రధానంగా రెండు ప్యానెళ్లు పోటీ పడ్డాయి. ఆ పోటీలో భాగంగా ఈరోజు అధ్యక్షుడిగా మాడూరు వినోద్ కుమార్ గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా కె రాజేందర్ గారు, అదేవిధంగా కోశాధికారిగా పోలు సతీష్ గారు ఎన్నికయ్యారు. వీరు 4 సంవత్సరాలు కూడా ఈ పదవిలో వీళ్ళు కొనసాగుతారు. కాబట్టి ఈ సందర్భంగా వారికి మేము ఎలక్షన్లో విజయవంతం చేసినందుకు ఆ యొక్క కెమిస్ట్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ సభ్యులు ఓటర్లందరికీ, అదేవిధంగా ప్రధాన అభ్యర్థులందరికీ, మా ఎలక్షన్ స్టాఫ్కు, అదేవిధంగా మీడియా మిత్రులకు, పోలీస్ సిబ్బందికి కూడా ఎలక్షన్ ఆఫీసర్గా వారికి పూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఒక ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా ఎలక్షన్ జరిగినాయి కాబట్టి ఈ ఎలక్షన్ అందరూ సహకరించినందుకే జరిగింది కాబట్టి వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఎన్నికల సిబ్బందిగా T Ramaswamy, Kacha Suresh, K Kishan Reddy, A Srinivas, Venkannababu, A Satyanarayana, K Srinivas, CH Venkateswarlu, T Ajay Kumar, R Kishore వ్యవహరించారు.